Welcome back to our channel Lavanya computer designs and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ డిజైన్ చూడండి, సేమ్ మగ్గం వర్క్ డిజైన్ లాగానే కనిపిస్తుంది. ఇక్కడ peacock, ఓన్లీ సింగిల్ peacock వస్తుంది బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి టూ పికాక్స్ అండి. ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఓవరాల్గా డిజైన్లు అయితే లుక్ ఎలా అయితే ఉంటుందండి. ఓల్డ్ పట్టు శారీ మీదకైతే ఈ కస్టమర్ అయితే ఈ డిజైన్ అయితే వేయించుకున్నారండి. శారీ వచ్చేసి చాలా ఓల్డ్ మోడల్. మనం దీనికైతే ఎలా అయితే డిజైన్ వేసాము చూడండి. ఫినిషింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో. టూ షేడ్స్లో వచ్చింది ఫ్లవర్ కూడా అండ్ పికాక్ ఫెదర్స్ కూడా ఎక్సలెంట్గా వచ్చాయి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.